పశ్చిమ గోదావరి జిల్లా Undi మండలం వాండ్రం గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర భవనాన్ని డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు ప్రారంభించారు. గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సర్పంచ్ దాసరి వెంకటకృష్ణ, పారిశ్రామికవేత్త ద్వారంపూడి నారాయణ రెడ్డిలు ఆర్థిక సహాయాన్ని చేశారన్నారు. వీరు ఆదర్శప్రాయులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల గ్రంథాలయ చైర్మన్ జుత్తుగ నాగరాజు పాల్గొన్నారు. అనంతరం గ్రామంలో సంక్రాంతి సంబరాలను ప్రారంభించారు.
గత ప్రభుత్వం ఒక పునాది లెవెల్లోనే ఆపేస్తే రైతు భరోసా కేంద్రం ఇది. మరి సర్పంచ్ కృష్ణ చొరవతో ద్వారంపూడి నారాయణ రెడ్డి గారు పారిశ్రామికవేత్త, ఆయన సహకారం, కనుమూరి రామకృష్ణరాజు గారు సహకారంతో ఈ ప్రాజెక్ట్ని వాళ్ళే టేకప్ చేసి పూర్తి చేయటం అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఇంతకుముందు కూడా ఒక 3 గ్రామాల్లో లోకల్ డోనర్స్తో ఈ హెల్త్ సెంటర్లు ఈ రకంగా పూర్తి చేయటం జరిగింది. ఇదే కాకుండా రైతు భరోసా కేంద్రం కూడా మరి ఆల్మోస్ట్ పునాదుల్లో అది కూడా ఆగిపోతే దాన్ని కూడా ఈ టీం టేకప్ చేసి త్వరలో ఆల్మోస్ట్.